హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను.
ఏడొస్తాను, ఇద్దరు పట్టి ఎత్తే వస్తుంది కానీ
ఈరోజు వీడియో ఏంటంటే మేము మక్కలు పెట్టి వచ్చినాం. కొయ్య మక్కలేనా? కొయ్య మక్కలు అంటారా? కొయ్య మక్కలు పెట్టి వచ్చినాం. ఇక మా వాళ్ళు
చేస్తా మాకు.
తాడు కాంతి
అదే రమ్మంటే వస్తుంది పక్కకు.
తాడుతో
తాళ్ళు కట్టుడే ఇంకా అయితే లేదు పో.
సగం మూర నీళ్ళ లాగిండు, మళ్ళీ వేయండి మళ్ళీ.
మళ్ళీ పని అయింది ఇవాళ. అవుట్. అది అద్దానం గిల్ల నేను అంజిబాబాయికి ఎత్తా. మేము ఎంతమంది అంటే ఆరు జోడీలు వచ్చినాం. ఒక్కరు గుద్దుతా అంటే ఒక్కరు మక్కలు వేయాలి.
పోసి రెక్కల
ఇట్లా తాళ్ళు అయితే కట్టినాం మేము.
గవర్నమెంట్లో పడితే భూమి
ఇట్లా మా సైడ్ అయితే మేము ఇట్లా పెడతాం. ఇక మక్కలు చేయి చూడండి, పింక్ కలర్లో అయింది మంచిగా. వాళ్ళు వెళ్తాండ్రు, నేను ఈ వీడియో వాళ్ళ వెనకైనా.
పిలిచినప్పుడే
ఇక మా వాళ్ళు ఎత్తాండ్రు.
పిలిచినప్పుడు అంటేనే మా ఇస్తాం రారా అంటే, మా ఇస్తాం రారా అంటే ఆయన ఇస్తానంటే పోయినామని ఇంకొకరికి చోటు అని వచ్చినాము. మరి ఆయన ఇస్తే ఇస్తారని ఇస్తానే పోయినామని అంటే వాళ్ళు ఇస్తారు నాన్న ఇస్తారు వాళ్ళు ఇస్తారు.
అటు మూడు జోడీలు, ఇటు సైడ్ మూడు జోడీలు.
ఫస్ట్ అడిగేదండి అన్నయ్య వారి కైకిలు
రేపు పొద్దుక పోతే
మళ్ళీ బుధవారం పొద్దు
బుధవారం పొద్దుక మస్తు లేచి ఇంటికి
రెండు రోజులు అన్నట్టు. అయితే రేపు ఒక జంట తక్కువ
లేదు కరం పొద్దుగా లేదు. నీళ్ళు కన్ను అయిపోయినాయి.
వాళ్ళు కూడా ఎత్తారా ఏంటి? ఇద్దరు వస్తారు.
ఏం వెయ్యరు కావచ్చు.
ఊకే వాళ్ళు అయ్యారు.
గుద్దుతావా?
ఏ ఊరికి అసలు ఎక్కడ కలుపులు చేయాలి.
నీళ్ళు చూసుకోవడం
పెట్టాలి మక్కలు ఇట్లా వేసుకుంటా,
గట్ట దొడ్డ అయితే మంచిగా వస్తాయి.
మొక్కలలో ఇట్లా వేసుకుంటా పోవాలి.
ఇదేందో సన్నమైన.
నేను వేస్తాను చూడండి. ఒకటైతుంది, అన్నం తింటాను పోతాం, చేతులు కడుక్కుంటాను పోతాను.
చూడాలి.
మీ అదినే
అయినా చూడాలి.
ఆకలి బాగా అవుతుంది అందుకే.
మధ్య
ఏం కూర అడగవే
మళ్ళీ
వాళ్ళందరూ.
నువ్వు అడుగు.
నువ్వు అడుగు, నీ వాయిస్ వినబడుతుంది.
ఇక మా సేటమ్మ.
మా సేటమ్మ ఓనర్.
శివ పాపం.
నువ్వు కూడా వస్తావా? ఆగియా.
దేవక్కంది దే మీ దేవింది.
టైం అయింది, తింటారు ఇక.
ఇక బుక్కలు పెట్టు, నోట్లో బుక్కలు పెట్టారు.
ఒకటైతే తింటాను.
ఎక్కడి ఎక్కనే తింటాను పో.
మంచిగా తింటాను.
ఈ పక్క లెవెలు, ఈ పక్క లెవెలు, ఈ పక్క లెవెలు, ఆ పక్క లెవెలు.
మా అక్క, మా మరదలు.
వెనకోళ్ళు ఎటు వెనకనే వీకారా?
వెనుకోళ్ళు తిరగలే.
పచ్చడి మాట్లాడేది.
మరి మిల్ మేకర్ కూర, గోంగూర పచ్చడి. మీదేం కూర?
తడడుకులు.
మక్కలు పెట్టే వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి
అయిపోయింది మక్కలు పెట్టుడు. బాయ్. నడుం బాగా నొత్తాంది, నడుం బాగా నొత్తాంది ఫ్రెండ్స్.
బాగా కష్టపడి ఫస్ట్ రోజు మా
కష్టజీవులు వీళ్ళు.
కాదా మరి?